అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా సుస్వాగతాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. మరి ముఖ్యంగా ఈ గజల్ సాహిత్య వేదికకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రిజిస్టర్ అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమాన్ని చెప్తున్నారు మిత్రులు. మంచి వ్యక్తికి సముచిత స్థానం కల్పిస్తూ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఇంత చక్కగా, ఇంత ప్రేమగా, ఇంత మధురంగా, ఇంత ఆనందంగా మీరు జరుపుతున్నారంటే మొట్టమొదటి కార్యక్రమమే. ఇక రాబోయే కార్యక్రమాలు ఎలా ఉంటాయో మేము అర్థం చేసుకోవచ్చు.
కార్యక్రమాలు ఆల్రెడీ జరుగుతున్నాయి, కాకపోతే ఇది
రిజిస్ట్రేషన్ అయిన తర్వాత
ఓకే.
ముందుగా మా గురుతుల్యులు గురువుగారు ఉమాదేవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, పాదాభివందనాలు. ఆమె చూసిన వెంటనే ముందు గుర్తుపట్టలేదు, కానీ ఆమె గుర్తు చేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది. ఎందుకంటే ఆకారాల్లో మార్పులు వస్తుంటాయి కాబట్టి పెద్దవాళ్ళని. ఎప్పుడో 78, 81 జవహర్ భారతి కాలేజీలో మేమైతే క్లాసులకు పెద్ద వెళ్ళేవాళ్ళం కాదు, ఏ క్లాసుకు కూడా, రాజకీయాల్లో తిరిగేవాళ్ళం కాబట్టి. తర్వాత ఢిల్లీలో లా చేయటం, రాజకీయాల్లోనే ఉండాలనుకోవటం, అనుకోకుండా న్యాయమూర్తిని అవటం, ఇలా జరిగిపోయింది. కరోనాలో ఇప్పుడు బతుకున్న వాళ్ళందరూ ధైర్యాన్ని తెచ్చుకున్న వాళ్ళే.
భయంతో కూడా ధైర్యం
ధైర్యం మిస్ అయితే చాల్తీ గల్లంత్. మరి కరోనా పీరియడ్లో చాలా ఖాళీ సమయం దొరికింది. కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లోనే ఉండటమే, లేదా ఈ కార్యక్రమాలు ఏమైనా ఉంటే పిలిస్తే వెళ్ళి చూస్తూ ఉండటమే. ఆ పీరియడ్లో నేనే మాత్రలు తీసుకోకుండా మరి అన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతూ, ఇప్పుడు కూడా వ్యాక్సిన్ కూడా తీసుకోలేదు నేను, ధైర్యంగా పోతూ ఉండటానికి కారణం ఏంటంటే ఆ భగవంతుని చింతనలో ఉన్నాం కాబట్టి భగవద్ అనుగ్రహం ఉందనుకునే ఉద్దేశంలో ముందుకు వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ పీరియడ్లో సమయం చాలా దొరికింది కాబట్టి నేను కూడా చాలా కవితలు లేకపోతే అటువంటివన్నీ రాస్తున్నాను కాబట్టి సమాజానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో అనేక సంస్థలు, నేను ఊహించలేనన్ని సంస్థల్ని ఆ పీరియడ్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక సంస్థకి 4 సంస్థలుగా పిల్లల్ని పుట్టించడం జరిగింది. సాహితీ రస సమితిని స్థాపించింది నేను. ఆయన గజల్ సంస్థను కూడా ఇప్పుడు ఆయన దానికి అధ్యక్షులుగా ఉన్నారు వాట్సాప్ ద్వారా, అది స్థాపించింది కూడా నేనే. వ్యాక్రో అనేది స్థాపించాను, వ్యాప్స్ అనేది స్థాపించాను, వరల్డ్ అమర్జీవి పొట్టి శ్రీరాములు సంఘని, World Human Consumer Children Rights and Service Organisation అని. మళ్ళీ పిల్లలందరికీ 8 ఏళ్లలో పిల్లలందరికీ 3 రోజుల్లో చక్కటి ఇంగ్లీష్ నేర్పించాలనే ఒక కంకణం కట్టి అట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పోతున్న సందర్భంలో మరి గజల్స్కి సంబంధించి ఏదైనా చెయ్యాలి అని ఎంతో తపన చెందుతుంటే మీరు ఇందాక చెప్పినట్టు మణులు మాణిక్యాలు కలిగినటువంటి మా మాధవరావు గారు పరిచయం చేయడం జరిగింది. సో మాధవరావు గారు ఏది చెప్పినా కానీ ఈరోజు దాకా ఆయన చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని తూచా తప్పకుండా పాటించాం. అయితే కొన్ని చెప్పాను నేను, మనం ఏ ఫంక్షన్ చేసినా ఏం చేసినా ఎవరిని డబ్బులు పట్టుకు అడగొద్దు, ఎవరన్నా వాళ్ళు వాలంటరీగా వచ్చి ముందుకు వస్తే మనం వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుందామని. పుస్తకాలు మీరు రాయండి సెలవులో, లేకపోతే దాన్ని ఏమంటారు ఈ అరేంజ్మెంట్స్ కావాల్సింది అవన్నీ మేము చూసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మాకెటు జూమ్ లింక్ కొనుక్కున్నా నేను, వెబ్సైట్ పెట్టాను, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పెద్ద విషయం కాదు. సరే, మీకు అందరికీ తెలిసినట్టుగా మరి యూట్యూబ్ ఛానల్స్లో ప్రతిరోజు టీవీల్లో ఏదో ఒక ఛానల్లో కనపడుతూనే ఉంటాము. అన్నిటికంటే ఆనందం ఏంటంటే ఇంతమంది మేధావులు ఈ సమయంలో ఆదివారం రోజు ఇక్కడ గుమిగూడటం అంటే, లేకపోతే ఆనందాన్ని పంచుకోవడం అంటే అది చాలా గొప్ప విషయం. దానికి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మాకు వేదిక మీద పేరేశారు కాబట్టి తప్పదు. ఒకరోజు హాస్పిటల్లో బాగలేక నేనుంటే మంచి గజల్ కవి, లేకపోతే ఆయనలాగా ఆయనకంటే బాగా పాట పాడే శ్రీనివాస్ వచ్చాడు, గజల్ శ్రీనివాస్ నా తమ్ముడు. దానికి ముందు మాట ఏంటంటే, శ్రీనారాయణ రెడ్డి కవిత్వం అన్న శ్రీనారాయణ రెడ్డి గజల్స్ అంటే బాగా చెవి కోసుకునే వాళ్ళం కాబట్టి ఆయన పుస్తకానికి పేరు ప్రపంచ పదులని పెడితే నా పుస్తకానికి పేరు హృదయ పదులని పెట్టుకున్నాను. హృదయ పదులు అంటే హృదయానికి వెన్నుముకలు, మనం రాసింది మనం పాటించాలని అనుకొని అది పాటిస్తుండేవాడిని. హృదయానికి వెన్నుముకల్లాగా ఉండాలి మన పాటలని. అయితే మన శ్రీనివాస్ హాస్పిటల్కి వస్తే మాటల్లో మాటల్లో ఒక మాట అన్నాను, నా కంట కన్నీరు కామా పురుష్టాపులు లేకుండా ప్రవహించింది, బహుశా హృదయం నుంచి వచ్చిందేమో, బహుశా హృదయం నుంచి వచ్చిందేమో అని. దాన్నే శ్రీనివాస్ గారు విశాఖపట్నం వెళ్ళి చక్కగా పాట పాడారు. ఆయన పాట పాడుతుంటే అది గుర్తొచ్చి చెప్తున్నాను. మేరా హృద్ సే ఆయా హోగా, మేరా దిల్ సే ఆయా హోగా అని అలకనంద పుస్తకం ఇచ్చారు. చదవాలని ఉంటుంది కానీ సమయం లేదు కాబట్టి పెద్ద చూడటానికి అవకాశం లేదు. కానీ అక్కడక్కడ చూస్తుండేవాడిని. కానీ వారు పాట పాడుతుంటే ఇంత చక్కగా పాడారా, ఇంత చక్కగా రాశారా అని చెప్పి చాలా ఆనందం వేసింది. మాధవరావు గారు నిబద్ధత కలిగిన వ్యక్తి, పారదర్శకత, నిజాయితీతోటి సమాజానికి ఏదైనా సేవ చేయాలనే ఒక విశిష్టమైన తపన కలిగిన వ్యక్తి. మరొక విషయం ఏంటంటే, ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని పుస్తకాలు రాసినా, ఏం చేసినా కూడా మీటింగ్లో ఉన్నాను మరి ఎవరి కుటుంబ సభ్యుల్ని వాళ్ళు చక్కగా ప్రేమిస్తూ అనురాగంతో ప్రేమతోటి చూసుకోలేరో వాళ్ళు వృధానే. ఈ మాట ఎందుకు చెప్పానంటే, మాధవరావు గారి ప్రేమానురాగాలు ఆయన కలిసినప్పుడల్లా వాళ్ళ సతీమణి గురించి కానీ పిల్లల గురించి కానీ ఆయన చెప్పే మాటలు వింటున్నప్పుడు బహుశా నేను ఆయన స్థాయికి అందుకోలేకపోయానేమో అనిపిస్తుంటుంది. అంత చక్కటి కుటుంబ నేపథ్యం కలిగిన వ్యక్తి మరి సమాజానికి సేవలో భాగంగా ఇంత చక్కటి కవితలు, గజల్స్ మరి రాస్తున్నారు. పుస్తకాలు రాయటం ఒక వంతైతే, ఆ రాసిన పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాల్ని అందరితో పంచుకొని ఉమాదేవి మేడం గారు చెప్పినట్లు చక్కగా మాట్లాడుతూ, ప్రేమగా మాట్లాడుతూ, అందరితోటి నా మీ అనే భేదం లేకుండా మరి ఆయన వ్యవహార శైలి ఉంటుంది. ఎంత గొప్పగా రాసినా, ఎంత గొప్పగా పాడినా దాన్ని ఆచరించకపోతే ఆ వ్యక్తి వృధానే, ఆ పాట ఆ మాట కూడా వృధానే. కానీ ఆచరించే వ్యక్తి మాధవరావు గారు.
వారు ఏదడిగినా ఎప్పుడైనా ఈ సాహితీ సేవకు సంబంధించి వారే కాదు ఎవరైనా సరే మాధవరావు గారి ద్వారా ఇట్లా పుస్తకాలు వేసేయటంలో కానీ లేకపోతే పాటలు రాసే విషయంలో కానీ ఏదైనా చేయదలుచుకుంటే మా వంతు సహాయ సహకారాలు సంపూర్ణంగా పూర్తిగా హృదయంతో అందిస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మన గాంధీ చైర్మన్ గారు వచ్చారు. ఇప్పుడు కొత్త కార్యక్రమాన్ని చేపడుతున్నాము. 1,00,000 గాంధీ విగ్రహాలు రెండు రాష్ట్రాల్లో కలిపి పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. మరి ముందుగా ఒక సెమినార్ 100 మందితోటి సత్కారం చేస్తూ గాంధీని మర్చిపోయినందువల్ల గొడవలు అయ్యి ప్రపంచంలో యుద్ధాలు వస్తున్నాయని చెప్పేసి మా మనవి. సో శాంతియుతంగా ప్రేమానురాగాలతో ఉండాలని దానికి సంబంధించి కూడా ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీ అందరి సహాయ సహకారాలు వేదిక ద్వారా అర్థిస్తున్నాను. అలా మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే మన మాధవరావు గారి ఆధ్వర్యంలో తీసుకొస్తే దానికి తప్పకుండా మా వంతు కర్తవ్యంగా చేస్తాం. వారి ఆలోచనలో ఎన్నో ప్రణాళికలు ఉన్నాయి. ముఖ్యంగా యువ కవుల్ని వాళ్ళ చేత గజల్స్ రాపిచ్చి ఒక్కొక్క కవికి ఒక్కొక్క గజల్ రాపిచ్చి అదొక పుస్తకంగా వేయాలని, అంతే కదండి, అదొక ఆలోచన వారి మనసులో ఉంది. అదేవిధంగా మీకు చెప్పాలి, నాకు కూడా ఆశ్చర్యం వేసింది, కాబట్టి తొందరపాటుతనమేమో తెలియదు కానీ మొన్న ఈ మధ్య జరిగిన మిస్ యూనివర్సిటీకి నన్ను ముఖ్య అతిథిగా పిలిస్తే వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ప్రముఖ సంగీత దర్శకులందరూ వచ్చారు. వాళ్ళల్లో ఆర్పి పట్నాయక్ గారు నా మిత్రుడు, అదేవిధంగా ఇంకొక ఆయన కూడా మంచి మిత్రుడు, రామ శర్మ ఏదో అంటారు ఆయన, రామాచారి గారు. మేము ముగ్గురు మాట్లాడుకుంటున్నప్పుడు మరి పట్నాయక్ గారు అన్నారు, ఆయన నాకు పంపిస్తుంటారు ఆయన భగవద్గీత మీద చేసే పాటలు అన్నీ నాకు ఎప్పుడో చెప్పారు వారు. వారి తాలూకు ఒక లేడీ ఎవరో వచ్చారు కదండి, ఆమె పేరు నాకు గుర్తులేదు. మనం రామాయణాన్ని గజల్స్ రూపంలో చేయాలన్నారు. సరే కార్యక్రమం చేపడదాం అనుకున్నాం. నేను పట్నాయక్ గారితో అనేసాను. ఆశ్చర్యపోయారు, రామాయణాన్ని గజల్ రూపంలో ఎలా, అది అవకాశం ఉందా, పరిస్థితి ఉందా నాకైతే తెలియదు. వీళ్ళు చెప్పారు కాబట్టి నేను అనేసాను. వాళ్ళు ఇట్లా ఆశ్చర్యకరంగా చూశారు నన్ను.
పుస్తకంలో 10 గజాలు ఉన్నాయి.
ఆ?
ఈ పుస్తకంలో 10 గజాలు ఉన్నాయి రాముడి మీద.
అవునా, ఓకే, ఇదో గొప్ప విషయం. ఆర్పి పట్నాయక్ గారితో అన్నప్పుడు ఇలా చూశారు, అవునా సార్ దాని అంటే అప్పుడు చెప్పాను, ఇట్లా పలానా ఒక లేడీ ఒకరు వచ్చారండి, ఇలా జరిగిందని. ఆయన కూడా సంతోషించారు. మరి అలాంటి ప్రక్రియ కనుక నిజంగా కనుక మీరు కనుక చేయగలిగితే చిరస్థాయిగా, ఎవరో అరబీ నుంచి వచ్చింది ఏదో చెప్తే రాసుకుంటాం దీని గురించి, కానీ తెలుగులో ఈ గజల్స్ రూపంలో హృదయానికి ఆనందంతో పాటి మనకు మంచి అనుభవాలు ఏర్పడి సమాజ అభివృద్ధి కోసం పాటుపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఆ కార్యక్రమంలో రామాయణాన్ని గజల్స్ రూపంలో చేసే కార్యక్రమాన్ని మీరు చేస్తే బాగుంటుందని, మీ ఆలోచన మంచిదని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడాల్సిన వాళ్ళు. ఆయన తీర్పు అనేది ఒక నిర్ణయం చెప్పి పక్కకు తప్పుకోవాలి, కానీ ఆ విధంగా మాట్లాడుతూ లేకపోతే రీజన్స్ రాస్తూ ఉంటే కరెక్ట్ కాదు. అయినా కూడా అనేక వేదికల్లో చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల్ని చాలా విషయాలు చెప్తూ ఉంటాం. కానీ సూక్ష్మంగా రెండు మాటల్లో మీకు చెప్పేసి నేను ముగించాలంటే, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని అద్వితీయంగా మరి మంచి సాధనతోటి సద్వినియోగం చేసుకొని మీరందరూ విజయాలు సాధిస్తారని, విశిష్టమైన సంపదని సృష్టిస్తారని, సృష్టించాలని నేను కోరుకుంటున్నాను. ఆ సాధన ఎలా ఉండాలంటే భగవంతుడు మీరు చేసే సాధనను చూసి మెచ్చుకోవాలి. ఆ సాధన ద్వారా మీరు పొందే సంపద అందరూ కలిసి అనుభవించేదిగా ఉండాలి. హృదయం అనే పేరులో మధ్యలో దయ ఉంది. అట్లే నిజాయితీ అనే పేరులో మొదటక్షరం నీ, ఆఖరక్షరం తి. ఆ నీతి అనేది కనుక ఉంటే ఆ మధ్యలో ఉన్న జాయ్, నిజాయితీలో మధ్యలో ఉన్న జాయ్ మనకు అందద్ది. కాబట్టి నీతిగా మనం గనక ఒక ప్రణాళిక రచించుకొని ముందు కనుక వెళ్ళగలిగితే తప్పకుండా మనం విజయాల్ని సాధించవచ్చు. నిన్న మొన్న రాసిన ఒక కవిత, ఇది 2 నిమిషాలే, ఇది మొత్తం నా స్పీచ్గా అనుకోండి. ముందుగా స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నన్ను ఒక స్నేహితుడిగా మీరు గుర్తించాలని చెప్పి కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కవిత, మరి కవితలంటే నాకు తేడా తెలియదండి, గజల్స్ కవితలంటే తేడా తెలియదు.
నాకు నా హృదయంలో వచ్చిన ప్రశ్న, సులభమా కైవల్యం? అయితే ఈ టైటిల్ ఏం పెట్టానంటే సులభమే కైవల్యం అని, బ్రాకెట్స్లో అంతఃకరణ శుద్ధితో. హృదయానందాల సంగీత సాగరం, చిరునవ్వుల సుగంధ సత్కారం సులభమే. జీవనయానం సాగించేందుకు పక్షి వాహనమై వేదాల్లో సువర్ణుడిగా చెప్పబడిన గరుత్మంతుడు జీవాత్మకు పరమాత్మతత్వం ఆవహింపజేసి సర్వే సర్వత్రా ఆ పరమాత్మ భావనతో నిండిపోయిన స్థితిలో పరిమితులు చెరిపి కైవల్య సిద్ధి పొందాడు. కైవల్య స్థితిలోనే అన్నమయ్య తన కవితాగానంతో సువర్ణ తత్వాన్ని ఆవాహన చేసుకుని అమరుడయ్యాడు. యోగ విద్యతో విస్తరించి ప్రకృతి ఒడిలో నిద్రించి రణరంగాన్ని తలపించే నీ హృదయంలోని రణగణ ధ్వనులను భూస్థాపితం చేసేయి. మనిషిని మనిషిలాగే తల్లి గర్భంలో ప్రవేశపెట్టి భూమి మీదకు పంపించాడు భగవంతుడు. కానీ నేననే కలవరింపుతో నాకేనా ఈ సమస్యలన్నీ, నాకేనా ఈ బాధలన్నీ అనుకుంటున్నావు. జీవితం అన్నాక తప్పని బాధలను ధైర్యంగా ఎదుర్కోవాలి. నలుగురితో కలిసి నడుస్తూ అందులోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. కానీ ఇక్కడ అసలు నేను రాసింది ఏంటంటే కొంచెం మార్పు చేశారు. అలా వెళుతున్న వాళ్ళని చాలామందిని చూస్తూ మనల్ని మనం సరిదిద్దుకుంటాం. చాలా బాధల్లోనే ఉంటారు, కానీ అదే సుఖం అనుకొని దాంట్లో జీవిస్తూ ఉంటారు. అయితే దీన్ని ఎలా చేయాలి అంటే, ఆ కైవల్యాన్ని సులభంగా పొందాలంటే నీ ప్రతి చిరునవ్వు ఓ మేఘమై ఆ మేఘం రాల్చే జల్లులు హృదయాలపై రాలి మనసుల్ని ముద్దాడి నీలో ఉన్న పరస్పర పోషకాలైన మంచితనం, ప్రేమ, శ్రద్ధ, విశ్వాసం, మైత్రి, కరుణలను నిద్రలేపుతున్నాయి. ఈ పరస్పర పోషకాలైనటువంటి మంచితనం, ప్రేమ, శ్రద్ధ, విశ్వాసం, మైత్రి, కరుణ ఇవన్నీ ఒకే ఒక వ్యక్తిలో చూడొచ్చు, మాధవరావు గారు. అది నేను చెప్పదలుచుకుంది. ఆ పరస్పర పోషకాలు కాబట్టి వాటిని చిరునవ్వుతో ఆయన సంధిస్తాడు. అదేవిధంగా అవి ఒళ్ళు విరుచుకొని పచ్చని చిగుళ్ళై పైకెదిగి ప్రకృతిలో నువ్వు సాగిస్తున్న ఆ విలువైన ప్రయాణంలో మంచు పూల వానలు కురిపిస్తాయి. వాటన్నిటినీ హృదయపూర్వకంగా ఎదుటివారికి పంచి ఇవ్వగలిగితే నీవు సైతం తిరిగి పొందవచ్చని గ్రహించు. ఆ గ్రహింపే నీకు నాకు మనలా పుట్టిన ప్రతి మనిషికి భగవద్గీత వరం. అన్నీ ఉంటాయి కానీ అందరికీ ఇచ్చే గుణం ఉండాలి. మాధవరావు గారి దగ్గర ఆ గుణం ఉంది. ఆయన ఎవరు వచ్చి ఏం మాట్లాడినా ఈ గజల్స్కి సంబంధించి చెప్తే ఏదో ఒకటి సలహా ఇచ్చి ముందుకు తీసుకువెళ్తాడు. అలా మనుషులకు మాత్రమే ఉన్నటువంటి ఈ భగవంతుడిచ్చిన వరాన్ని గనక మీరు గనక కొనసాగిస్తే నీలో ఉన్న తుఫాను, గాలివాన, కుంభవృష్టి లాంటి కష్టాలన్నీ ఓ చూపు చూసి వెళ్ళిపోతే నువ్వు కొత్త జీవితాన్ని మొదలెట్టి రేపటి మీద ఆశలు రేపి అందరి ప్రాణాలు నిలుపుతావు కదా. అప్పుడు ఆత్మహత్య కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకైనా నవ్వుల పువ్వులతో ఆనందంగా హాయిగా సాగిపోనిమ్మని ఉద్బోధిస్తావు కదూ. నీలో నిల్వ ఉన్న మత్తుని సాగనంపి వ్యసనాల నుంచి విముక్తి పొంది వికాసం చెందుతూ భవిష్యత్తును ఆనందంగా మలుచుకొని అందరికీ మార్గదర్శకంగా జీవిస్తావు కదూ. ఎందుకంటే నీవు పొందిన కైవల్య స్థితి, సువర్ణతత్వం ఆ భగవంతుడు ప్రసాదించిన వరాలే. అవి మన హృదయానందాలే. మనలోని చెడు కోరికలు, పగ, ద్వేషం, భయం, అజ్ఞానం లాంటి మాలిన్యాలను తొలగించుకొని దైనందిన ఆధ్యాత్మిక జీవితంలో శాంతి, జ్ఞానచింతన నిండిన ఆనందం పొందటమే నిజమైన అంతఃకరణ శుద్ధి. చాలామంది అంటారు అంతఃకరణ శుద్ధి, అంతఃకరణ శుద్ధి. అంతఃకరణ శుద్ధి అంటే ఇది. అది నీవు పొందాలంటే చిరునవ్వుతో పేదల ఆకలి తీరుస్తూ, విపత్కర సమయాల్లో స్వచ్ఛంద సేవ చేస్తూ, అహాన్ని తగ్గించి ఆత్మీయతను వృద్ధి చెందించి, ఇతరులను తప్పులను క్షమించి సత్యపాలనతో స్వార్థ ద్వేషాలకు అతీతంగా తేలికైన మనస్సుతో అంతర్గత ఆనందాన్ని అనుభవించేందుకు సమాజ హితాన్ని కాంక్షిస్తూ కల్మషరహితంగా మానసిక పరిపక్వతతో మంచి నిర్ణయాలు తీసుకుంటూ జీవనయానం సాగించడమే అంతఃకరణ శుద్ధి. ఆ జీవన విధానమే నిరంతర ప్రక్రియగా నువ్వు అనుసరిస్తే అర్థవంతమైన, శాంతియుతమైన, హృదయానందభరితమైన జీవితాన్ని గడపొచ్చు. అప్పుడు కైవల్యం సులభమే. ఆ కైవల్యానికై బ్రహ్మశాస్త్ర యోగ విద్యతో చిరునవ్వుల సంగీత సుగంధాలతో అడుగులు వేస్తావు కదా. నీ మనసులో కాదు, మన మనసుల్లో ఆ భగవంతుని కరుణా కటాక్షాలతో ప్రకృతి ఒడిలో నిద్రిస్తూ జీవిస్తూ ఆ జీవన ఆనందాన్ని కొనసాగిస్తూ అడుగులు వేస్తావు కదా. అంతఃకరణ శుద్ధితో కైవల్యం సులభమే. మనం గనక కైవల్యం చెందాలంటే వివేకానందుడు చెప్పినట్టు pure knowledge and pure love are one and the same thing. The path of love is much easier than the path of knowledge. Follow the path of love. ప్రేమతో, అనురాగంతో, చిరునవ్వులతో, సమత, మమత, మానవతా భావాలతో మన మాధవరావు గారిలాగా అందరికీ ఏదో కొంత చెయ్యాలనే తపనతో కనుక మీరు ముందుకు సాగితే ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి ఈ సాహిత్యాన్ని మనం నిజ జీవితంలో హృదయపూర్వకంగా స్వాగతించి దాన్ని పాటిస్తూ మంచిగా కలకాలం విశిష్టమైన సంపదతోటి విజయాలతోటి మనం ముందుకెళ్ళొచ్చు. మన తదనంతరం కూడా మనకు అది మంచి జరుగుతుందని ఇలాంటి ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మాధవరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు అన్నీ తెలుపుతున్నాను. ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అందరికీ, మీ అందరికీ, నాకు, మీకు అందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రసాదించాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చక్కగా, మంచిగా, పెద్దగా, గొప్పగా మరి జరపాలని, మా ఉమాదేవి మేడం గారు దానికి రావాలని నన్ను ఇట్లా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఒకసారి మేము మా Jawahar Bharati college students, old students organisation తరపున ఒక కార్యక్రమం కూడా ఇక్కడ జరిపాము ఇదే వేదికలో. చాలా రోజు కార్యక్రమాలు ఉంటాయి కానీ ఈరోజు కార్యక్రమం ఒక మంచి అనుభూతి. నా హృదయంలో చిరస్థాయిగా దీన్ని నిలుపుకుంటాను. ఎప్పుడైనా నేను దేనికి బాధపడను, ఎందుకంటే రాజయోగంలో ఉన్నాం కాబట్టి. రాజయోగం అంటే ఏం లేదండి, ఎల్లవేళలా మేము కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆనందంగా ఉంటానని ఒక నిర్ణయం తీసుకోవడమే రాజయోగం. చాలామంది చాలా చెప్తుంటారు, అవసరం లేదు, ఏం చెప్పలేదు. మీరు ఒక నిర్ణయం తీసుకోండి, ఏమని? నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఏమైనా సరే నేను నవ్వుతూ ఉండాలి, అందరినీ నవ్విస్తూ ఉండాలి, నేను హాయిగా ఉండాలి, అందరూ హాయిగా ఉండాలి. ఈ నిర్ణయం తీసుకుంటే అదే రాజయోగం, అదే ధ్యానం, అదే యోగం, అన్నీ అదే. అలాంటి వాడే మా కారణ జన్ముడు మా మాధవరావు గారు. అలా ఉంటామని మరోసారి ఆ నిర్ణయాన్ని ఇప్పుడు తీసుకొని మీ ముందు కూడా తీసుకొని, ఎప్పుడన్నా ఒకవేళ బాధ వస్తే ఈ సమయాన్ని, ఈ సందర్భాన్ని నేను గుర్తు తెచ్చుకొని ఆనందంతో కౌగిలించుకొని ఆ బాధను దూరం చేసుకుంటానని మనవి చేస్తూ, నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ముందుగా ఎంతోమంది మేధావులు మాకంటే గొప్పవాళ్ళు వేదిక ముందుంటారు, వాళ్ళ ఆలోచనల్లో మమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మా మనవి ఏంటంటే, మేము ఏదైనా వేదిక మీద చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటే దాన్ని మీరు మన్నించండి, సౌహృదయంతో స్వీకరించాలని కోరుతూ ప్రత్యేక కృతజ్ఞతలు ప్రతి వారికి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు, నమస్తే.